అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక వీడియో అనమాట. అదేంటిదంటే రోజ్ వాటర్. రోజ్ వాటర్ మన అందానికి మొత్తానికి మొత్తమే చాలా వరకు యూజ్ అవుతుంది అనమాట. ఎంత అంటే అసలు ఒక ఏమంటారు పాలిష్ చేసే ఎట్లనో ఇది కూడా మన శరీరానికి అట్లా అనమాట, మన చర్మానికి అట్లా ఉంటుంది అన్నట్టు. ఎప్పటికప్పుడు కాటన్లో తడుపుకొని, ఇంత పెద్దది మీకు అవసరం లేదండి, మాది పార్లర్ కాబట్టి కొంచెం ఎక్కువ అవసరం పడుతుంది కాబట్టి ఎక్కువ క్వాంటిటీ అనేది తెచ్చుకున్నా. అందరు ఏమన్నారంటే పార్లర్లో ఏమేమి వాడతారు, ఎట్లెట్లా యూజ్ అవుతుంది అని ఒక్కొక్కటి వివరంగా చెప్పమని అడిగారు కాబట్టి చెప్తున్నా నేను. ఇది ఒక చిన్న 50 ml అట్లా తెచ్చుకోండి, కాటన్లో తడపండి. మీకు ఎప్పుడు అన్ఈజీగా అనిపించిందో, ఫేస్ వాష్ చేసుకోవాలనిపించినప్పుడు కూడా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీకు ఫ్రీ అని లేనప్పుడు కొంచెం కాటన్లో పోసుకొని ఫేస్ అంతా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మంచిగా ఫ్రెష్గా అప్పుడే ఇట్లా కడుక్కున్న మొహంలాగా, అంటే మంచిగా ఎట్లా ఉంటుంది అంటే ఫ్రెష్గా ఉంటుంది అనమాట. అట్లా ఇది వాడుకోండి, చాలా బాగుంటుంది. ప్రతిరోజు వాడచ్చు. ఇది మంచి రిజల్ట్ తీసుకొస్తుంది, సైడ్ ఎఫెక్ట్ అనేది తీసుకురాదు కాబట్టి మనకు మంచి చేసేవాడిని ఎప్పుడు మన బ్యాగ్లో ఉంచుకుంటే చాలా బాగుంటుంది. ఇంత పెద్ద అయితే బ్యాగ్లో పట్టదు కాబట్టి చిన్నది తెచ్చుకోండి. మీరు 50 ml అయితే ఈజీగా మనం క్యారీ చేసుకోవచ్చు అనమాట. అట్లా తీసుకొచ్చుకొని కాటన్ పెట్టుకొని క్లీన్ చేసుకోండి, చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. మీరు వాడితే మీకు అర్థమవుతుంది అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం బెల్ బటన్ నొక్కడం అస్సలు మర్చిపోకండి. అట్లయితేనే అందరికీ మన వీడియోస్ అన్నీ అందుతాయి, ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ ఉపయోగించుకోగలుగుతారు అనమాట. Thank you very much.